నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఐదో వచనం ఆరో వచనం చూసుకున్నట్లయితే,
అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దలలో
అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దలలో కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము, ఆ
కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము. నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకొని పొమ్ము.
చేత పట్టుకుని పొమ్ము.
ఇదిగో అక్కడ హోరేబులోని కొండ మీద బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
ఇదిగో అక్కడ హోరేబులోని కొండ మీద, ఆ బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
నీవు ఆ బండను కొట్టగా
ఏమటమ్మా? నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు
ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా.
ఆ ఆమేన్, హల్లెలూయా. హోరేబులో ఒక బండ ఉన్నది, ఆ బండ నీ చేతిలో ఉన్న కర్రతో కొట్టు, దేవునికి మహిమ కలుగును గాక. ఆ బండలో నుంచి వస్తున్న నీళ్లు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా త్రాగుతారు, తృప్తి కలిగి జీవిస్తారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఆ బండే ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు మనందరూ మనందరి జీవితాలు, మనందరి బ్రతుకులు, మనందరి కుటుంబాలు ఏ బండను ఆనుకొని ఉండాలంటే క్రీస్తు అనేటువంటి బండను ఆనుకొని ఉండాలి. ఎవరిని ఆనుకొని ఉండాలి? క్రీస్తును ఆనుకొని ఉండాలి. క్రీస్తును ఆనుకున్నటువంటి జీవితాలు తృప్తికరంగా ఉంటాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకపు దాహము ఏది ఉండదు క్రీస్తును ఆనుకొని ఉంటే. ఎందుకు? ఆయన జీవజల నదిని ఇస్తాడు. ఎవరిని ఆనుకొని ఉండాలి? క్రీస్తుని ఆనుకొని ఉండాలి. అలాగ ఆనుకొని ఉన్న మన జీవితంలో ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతి దాహమును ఆయన తీర్చగలుగుతాడు. మనమే సొంత దాహాలు మనం పెట్టుకుంటేనాట ఎంత త్రాగినా కూడా మన దాహం తీరదాట. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకు మనకున్న ఏ ఏ దాహం అది? ఈ లోకానికి సంబంధించినటువంటి దాహం మనకున్నది. మనము ఎండాకాలం వస్తే ఏందో ఎన్ని నీళ్లు తాగినా దప్పి కారట్లేదు అంటారు. కొంతమంది అయితే ఆ దప్పి కారాలని ఏం తాగుతారు? స్ప్రైట్లు, ఆ తర్వాత థమ్సాప్లు, కొంతమంది ఆ మజాలు, కొబ్బరి నీళ్ళు. కానీ ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది, ఆయన అయ్యున్నటువంటి ఆ బండలో నుంచి వచ్చినటువంటి నీళ్లు అవే జీవజలం. ఇవి తాగిన వాడు మరి ఎన్నడును చెప్పండి అమ్మా దాహం కొనడు. ఏ నీళ్లు తాగాలట మనం ఇప్పుడు? ఈ వాక్యమైనటువంటి నీళ్లును తాగాలి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఈ లోకములో మన దాహము తీరటం, చాలా మందికి చాలా దాహాలు ఉంటాయి, ఉండవా? కొంతమందికి బంగారం అనే దాహం ఉంటది, కొంతమందికి డబ్బులు అనే దాహం ఉంటది, కొంతమందికి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా వస్త్రాలు అనే దాహం ఉంటది, ఆ కొంతమందికి కులం అనే దాహం ఉంటది, కొంతమందికి పని అనే దాహం ఉంటది, కొంతమందికి సంపాదన అనే దాహం ఉంటది. ఈ దాహాలు మనకు తీరవు. తీరతాయా? తీరవు. కానీ క్రీస్తు అనేటువంటి ఆ బండను ఆనుకొని మనం ఉన్నట్లయితే ఆ బండలో నుంచి వచ్చినటువంటి జీవపు వాక్యము మనల్ని తృప్తిపరిచిద్దట. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు ఏ వస్త్రాలు ధరించుకోవాలో ఆ బండను ఆనుకొని ఉంటే దేవుడే ప్రేరేపిస్తాడట. నువ్వు ఏ విధమైన తిండి తినాలో, ఏ విధమైన నడవడిక నడవాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎలా ప్రవర్తించాలో కూడా ఇదిగో ఆ బండ అయి ఉన్నటువంటి క్రీస్తును ఆనుకొని ఉంటే తృప్తి కలిగినటువంటి జీవితాన్ని ఇవ్వగలుగుతాడు.